రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో నెలకొంటున్న సమస్యలను పరిష్కరించాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు నుంచి నవంబర్ పన్నెండవ తేదీ వరకు ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు బస్సు యాత్ర నిర్వహించడం జరుగుతుందని, ఈ బస్సు యాత్రను జయప్రదం చేయాలని ఏఐఎస్ఎఫ్ ఏలూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో గోడపత్రికలు స్థానిక స్ఫూర్తి భవన్ నందు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా మూతపడ్డ నాలుగు వేల ఐదు వందల పాఠశాలను పునఃప్రారంభించాలని మరియు మండలానికి ఒక్క ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ జూనియర్ డిగ్రీ మరియు విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న teaching, non teaching lecturer, professor పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేయకపోవటం వల్ల విద్యను పూర్తి చేసుకున్న విద్యార్థులు వారి సర్టిఫికెట్లను పొందలేకపోతున్నారు. కావున వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ప్రభుత్వ మెడికల్ కళాశాలలో కార్పొరేట్లకు ఒక ఎకరా వంద ఎకర రూపాయలకు చొప్పున ముప్పై మూడు సంవత్సరాలకు అద్దెకిచ్చే ఆలోచన ఉపసంహరించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏఐఎస్ఎఫ్ ఏలూరు జిల్లా అధ్యక్షులు డి శివకుమార్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ప్రభుత్వ విద్యను మొత్తం కార్పొరేటీకరణ, ప్రైవేటీకరణ చేసే విధంగా అడుగులు వేస్తుందని, ప్రధానంగా ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులు తరగతి గదుల్లో కూర్చుని చదువుకునే అవకాశం కూడా లేకుండా విద్యార్థులు చెట్ల కింద కూర్చుని చదువుకునే పరిస్థితి నేటికీ ఉందని, కావున విద్యార్థులకు సరిపడే తరగతి గదులు నిర్మించాలని మరియు సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి వారికి మౌలిక సదుపాయాలు కల్పించాలని, ప్రభుత్వ విద్య పరిరక్షణకై ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జరిగే బస్సు యాత్ర ఈ నెల ముప్పయో తేదీన ఏలూరు నగరానికి వస్తున్నది. కావున ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులను పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏలూరు టౌన్ నాయకులు సునీల్, అనిల్, నూజివీడు మండల నాయకులు సంతోష్, గోపీకృష్ణ, లింగపాలెం మండల నాయకులు నాని, సన్నీ, రాజ్ కుమార్, కృష్ణ, రాజేష్, బిట్టు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఏదైతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండో తారీఖు నుండి వచ్చే నెల పన్నెండో తారీఖు వరకు కూడా ఈ బస్సు యాత్ర కొనసాగిస్తూ ఉన్నాం. ఈ బస్సు యాత్ర కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకి అనేక హామీలు ఇచ్చి ఇప్పుడు విద్యార్థులను కూడా గాలిలో వదిలేసే పరిస్థితిగా నెలకొంటా ఉంది. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాం, మరి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్ బకాయిలను విడుదల చేయాలని చెప్పి అనేక పోరాటాలు చేశాం. అయినా కూడా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. మరి అదేవిధంగా పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి రద్దు చేయాలని లెటర్లు ఇవ్వడం కూడా జరిగింది. అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది, ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళకి డిగ్రీ కాలేజ్ విద్యార్థులు, క్వాలిటీ డిగ్రీ కాలేజ్ విద్యార్థులకి మరి క్లాస్ రూమ్ అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి ఇరవై రెండు నుంచి వచ్చే నెల పన్నెండో తారీఖు వరకు బస్సు యాత్రని విద్యార్థులు, యువత, మరి అదేవిధంగా నాయకులందరూ కూడా మరి పాల్గొని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తాం.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ నెల ఇరవై రెండు నుంచి వచ్చే నెల పన్నెండో తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అటు ఇచ్చాపురం నుంచి ఇటు హిందూపురం వరకు కూడా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ విద్యను కాపాడుకుందాం, పరిరక్షించుకుందాం. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రభుత్వ విద్య మొత్తం కూడా కార్పొరేటీకరణ చేస్తూ ప్రైవేటీకరణ చేస్తున్నారు. దీని పరిరక్షణగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో బస్ యాత్ర నిర్వహించడం జరుగుతుంది. కావున వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలుపరచమని చెప్పి ఏఐఎస్ఎఫ్గా ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మేము అధికారంలోకి రాగానే ఉన్నటువంటి గత ప్రభుత్వంలో మూతపడినటువంటి నాలుగు వ్యాప్తంగా జరిగే బస్ యాత్రను జయప్రదం చేయాలని చెప్పి కూడా విద్యార్థి యువత, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది, మన విద్యార్థులకి మన పిల్లలకి విద్యను దూరం దగ్గర చేస్తుందా, దూరం చేస్తుందా, ప్రభుత్వ విద్యను ప్రోత్సహిస్తుందా, కార్పొరేట్ విద్యను దగ్గర చేస్తుందా అని చెప్పి ఆలోచన చేయాలని చెప్పి కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని అటు ఈ నెల ఇరవై రెండు నుంచి వచ్చే నెల ఇరవై పన్నెండు వరకు కూడా ఇచ్చాపురం నుంచి హిందూపురం జరిగే వరకు ఈ జాతాలో కూడా విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కూడా ఏఐఎస్ఎఫ్ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.